ఇడ్లీ అయినా ఆ పాండురంగడు నిన్ను కాపాడుతాడు ఈ మా చెల్లెలు పూజలు మెచ్చి కైలాసం నుంచి వచ్చిన పార్వతీ దేవ తల్లి మీరు కాదు నేను రఘురామయ్య గారి భార్యను మీరా నమస్కారం నమస్కారం అమ్మా చందన మా చెల్లెలు నమస్కారం అండి చిన్నతనంలోనే ఎందుకమ్మా ఇంత భక్తి మంచి భర్త రావాలని మీలాంటి ఉత్తమరాలకి కోడలు కావాలని ఈ పూజలు పునస్కరాలు నిన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు మనం మన పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాయి తెల్ల దొప్పటి పక్క ఎంత ఊపిగా వేస్తున్నావు నీకు రహస్యం చెప్పనా తెల్లటి రంగుకి మనిషి జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది ఎలాగో చెప్పమంటావా పుట్టిన బిడ్డని తెల్లటి గుడ్డ పూతిళ్లలో నిద్రపుచ్చుతారు మీద పెళ్లి కూతురు తెల్లచేరే కట్టుకుంటుంది ఎంతటి మహారాజైనా కన్ను మూసాక తెల్లటి గుడ్డే కప్పి సాగనంపుతారు అబ్బా ఏమిటండి ఆ మాటలు అన్నట్లు ఈరోజు గుడికి వెళ్ళానా అక్కడ ఓ చక్కటి పిల్లని చూశాను అందానికి అందం అందరిని మించిన మంచితనం మంచితనాన్ని మించిన భక్తి ఆ మీ ఆడవాళ్ళకి జడ ఎంత పొడుగు నాలికి అంత పొడుగు ఏవి విషయం అక్కడ చూసిన పిల్లని మన రంగడికి చేసుకుంటే లక్ష్మి నువ్వు చెప్పిన పిల్ల ఎక్కడ కనిపించదే మెట్లన్నీ కడిగేసినాయిగా బహుశా గుళ్ళోకెళ్ళిందేమో పెళ్ళైన మొక్కుకోవడానికి గుడికొచ్చేవాళ్ళం కోడలు కావాలని వెతుక్కుంటూ వస్తున్నాం నమస్కారం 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 నేను చెప్పానుగా ఆ ఆ పిల్లకక్క మా వారు నమస్కారం నా పేరు వందన బొమ్మన చందన మా చెల్లెలు ఇది ఎక్కడ కనిపించదేమ్మా నూటక్క దంపతుల పాదాలు గడిగితే ప్రేమించిన వాడితో త్వరగా అవుతుందని ఒక స్వాములు వారు చెప్పారు చాలా మంచి అమ్మాయి అండి ఆ అమ్మాయి కోసం మనం కూడా లైన్ లో నిలబడదాం శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి నమస్కారం ఈ ఉంగరం నేను ప్రేమించిన అతను తొడిగిన ఉంగరం అతని పేరేమిటమ్మా పెద్దవాళ్ళ అనుమతి లేకుండా పేరు బయట పెడితే ఆయన నల్లరి అవుతుందేమోనండి జింగిల్ జింగిల్ జా జింగిల్ జింగిల్ జానా అదేం భాష అదే ఆయనకి నాకు ఉన్న ప్రేమ సంకేతం లవ్ కోడట ఏమిట్రా నువ్వే పెట్టుకుని తింటున్నా ఆకలేసిందమ్మా భార్యాభర్తలు అలా సైకిల్ చేసుకుంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని మా నాయనమ్మ చెప్పింది గుళ్ళో ఏంటమ్మా దేవుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారా అంత నవ్వే జోక్ కాదు పొహాయింటికి రానా అక్కడ ఓ అమ్మాయించేశాం ఎంత బాగుంటుందో అలాగా పూజలు వ్రతాలు తప్ప ఆ పిల్లకు ఏమి తెలియరా ఇంకే భద్రాచలం సన్యాసుల మఠంలో చేరమానండి అది కాదు నాన్నా ఆ అమ్మాయి మాకు నచ్చింది అన్ని విధాల నీకు తగిన పిల్ల అందుకని నీకు ఎన్ని సార్లు చెప్పానమ్మా పెళ్లి సంగతి నా దగ్గర ఎత్తని కాస్త నా మాట వినరా నే విన బెల్లం ఉంటే చేమలు బెళ్ళ ఉంటే చిరాకులు తప్ప బరువులు బాధ్యతలు మోసేవాడు సుఖాలకు దూరంగా ఉండాలి గాలిపటంలా ఎగురుతూ ఈ చెట్టుకో కమ్మకో తగిలి చిరిగి చితికిపోవాల్సిన నన్ను ఆదరించారు పెట్టారు ఆ రుణం తీర్చుకోవాలిగా అమ్మా ఇంటినో దారికి తేవాలి నా తమ్ముళ్ళు చెల్లెలు పిల్లల్ని కంటే వాళ్ళని ఎత్తుకోవడానికి మనిషి కావాలిగా అప్పుడు అప్పుడు చేసుకుంటా పెళ్లి ఇచ్చేవా ఇచ్చే ఉంటాడు జింగిల్ జింగిల్ చాంగిల్ అంతా పసుపు ముఖమంత ఛాయదు కుంకుమా బ్రతుకంత ఛాయ డింగర్ బుచ్చి ఆ రంగా రింగ్ హిస్టరీ వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గర టంగు జారేది కదా మన ఇద్దరి మీద చేయి జారడానికి వస్తాడేమోనని వస్తే రాని అతన్ని మొగ్గులోకి లాగడానికే కదా ఈ ముచ్చాల ముక్కు ప్రాక్టీస్ జింగిల్ జింగిల్ జా కొట్టేసిన రింగ్ ఏది నాకేం తెలుసు మర్యాదగా వేలుకున్న రింగ్ ఇస్తావా లేదా వెడ్డింగ్ రింగ్ బెడ్ మీద కూడా తీయకూడదని మా తోడ్డమ్మ చెప్పింది ఇలాంటి వెధవ స్క్రీన్ ప్లేలు చెప్పే మా అమ్మని బాబుని టెంప్ చేశావు వాళ్ళు ప్రొడ్యూసర్ డైరెక్టర్లు అయిపోయి పెళ్లి సినిమా తీయడానికి రెడీ అయిపోతున్నారు మంచిదేగా హిట్ అయిపోద్ది నేను చక్క తణుకులో సంబరం చేసుకోవచ్చు పిచ్చి వేషాలి బాగున్నారా బాగున్నారా అని నువ్వు అడిగే పద్ధతి ఏం బాగోలేదయా ఇంకా పోలేదా అనే సౌండ్ వస్తుంది అంత మాట అసలు మీరంటే నాకు ఎంత ఇది ఎంత అది మీకు విషయం చెప్పనా మహాత్మా గాంధీ గారి విగ్రహం కనపడ్డప్పుడు జైలు కొడతాను మళ్ళీ మీరు కనపడ్డప్పుడే జైలు కొడతానంటే మూడో అడిగిన కొట్టను అదే ప్రిన్సిపల్ చాలా సంతోషమయ్యా అలాంటి మహాత్ముడితో నన్ను తూకం వేసినందుకు డ్యూటీ ఇంటికి వెళ్ళగానే అరుగు మీద తొంగతా కూర్చొని ప్రాణం వడకాలనిపిస్తుంది అయ్యా పనిలో పని తగిన దారం కూడా ఉడుకోండి పని ఉంటుంది నమస్తే నాధురాం ఫుడ్ తిన్నావా గడ్డి తిన్నావా అని అడిగినట్టు అడుగుతాం ఏంటోనయ్యా చిన్నప్పుడు పేపర్ లో గాడ్సే గాడి ఫోటో చూసినప్పుడు నమస్తే కొట్టాను మళ్ళీ నిన్ను చూస్తే నమస్తే కొట్టాను కానీ ఆడికంటే నువ్వు త్రీ టైమ్స్ గొప్ప అడొక్క మహాత్మా గాంధీనే చెప్పాడు కానీ నువ్వు మీ అమ్మని నాన్నని అన్నయ్యని ఒక్క పలిగా లేపించావు ఏంటోనయ్యా అసలు మన దేశంలో గాంధీ అని పేరు పెట్టుకుంటూ చంపేస్తున్నారు మహాత్మా గాంధీని చంపారా ఇందిరా గాంధీని చంపారా రాజీవ్ గాంధీని చంపారా కానీ వాళ్ళని ఏరే చోట్ల ఏరే రకాలుగా చంపారు మరి నువ్వు